War two movie చూసారా?
ఇప్పుడే చూసి వచ్చిన.
ఎలా ఉందండి?
ఎలా ఉందని అంటే నిజం చెప్పాలంటే నేను ఎన్టీఆర్ ఫ్యాన్ని. సినిమా చూద్దామనే పోయినా, సినిమా ఫస్ట్ కాంచి చివరి దాకా కూడా కొట్టుకోవడమే కానీ రెండోదే లేదు అసలుకి. బాగా డిసప్పాయింట్ అయింది నేనైతే. మా రామారావు సినిమా ఏం తిట్టుంది, ఒక రాఖీ, ఒక సింహాద్రి, ఒక జనతా క్యారేజీ, మరి ఇట్ట ఎట్టాటి సినిమాలా ఉంటుందేమో అనుకున్నా. కానీ అసలు అంత పెద్ద హీరో హీరోలను పెట్టినప్పుడు హీరోకి ఒక హీరోయిన్ లేదు, ఒక స్టోరీ లేదు. ఫస్ట్ కాంచి చివరి దాకా కూడా కొట్టుకునేదే పెట్టిండు ఆయన. చివరి లాంటి మా రామారావు పిచ్చి పిచ్చి కొట్టించిండు ఆయన చేతిలో. అసలు అదేంది అట్ట తీపి అట్ట తీసిండు సినిమా అసలు బాగలా పోయింది.
అంటే మీరు బాగా ఇష్టపడే హీరోల్లో నా ఎన్టీఆర్ గారు ఒకరు, రామారావు గారు. మరి అటువంటి హీరోని ఇలా కొత్త సినిమాల్లో ఫైట్లు, యాక్షన్స్ ఇలా జరిగినప్పుడు ఎలా అనిపించింది మీకు?
నచ్చలేదు అసలు, నచ్చలేదు. మా రామారావుని కొట్టించి దాంట్లో ఏమి లేకుండా అసలు ఏమీ లేదు. ఫస్ట్ కాంచి చివరి దాకా కొట్టుకోవటమే. ఒకటి గెలుపు అంట, ఒకటి ఓడిపోవటం అంట, అదే అంట కాన్స్టేబుల్ దాంట్లో.
ఎన్టీఆర్ గారి పక్కన హీరోయిన్ కూడా లేదు కదా, ఎలా అనిపించింది?
లేదు హీరో లేదు, హీరోయిన్ లేదు, ఒక స్టోరీ లేదు. ఫస్ట్ కాంచి ఎండ్ దాకా కూడా తన్నుకో తన్నుకునే ముచ్చటే కానీ రెండో ముచ్చట్లేదు. మా ఎన్టీఆర్ నిల ఎలనకు పెట్టిండు, ఆయన హిందీ యాక్టర్నేమో హీరోకు పెట్టిండు. అప్పుడు ఎన్టీఆర్ సినిమా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఏమైపోవాలా? అటు తీస్తే పెద్ద హీరో టైగర్తో తీసేటప్పుడు ఎటు తీయాలి సినిమా? జాగ్రత్త కంట్లో భయభక్తులతో తీయద్దా? ఒక
అంటే అంటే చాలా మంది సినిమా బాగుంది, చాలా బాగుంది సినిమా, ఖచ్చితంగా మంచి కలెక్షన్స్ వస్తాయని చెప్తున్నారు. మరి మీ
అంతా ఉచిదే, నిజం మాట్లాడాలి అంతే. మళ్ళీ ఎన్టీఆర్ ఇంకో సినిమా తీయటానికి ఛాన్స్ ఈసారి నెక్స్ట్ టైం అయినా మంచిది తీస్తాడు ఆయన, మంచి కథ ఎన్నుకుంటాడు. అంతా ఉచిదే, మాయకథలు చెప్తారు అంతేగాని నేను అసలు ఎన్టీఆర్ ఫ్యాన్, నేను నాకు గట్టిగా మా రామారావు సినిమా పోయింది. ఆయన రామ్ చరణ్ నాను ఎన్టీఆర్ పెట్టి తీసారు గట్టిలో.
త్రిపుల్ ఆర్
దాంట్లో రామ్ చరణ్ ఒక దెబ్బ కొడితేనే నేను ఊరుకోలేదు అసలుకి. అసలు అసలు మా ఎన్టీఆర్ పూర్తిగా ఇళ్ళనకు పెట్టిండు, ఇళ్ళ పెట్టిండు, ఏం లేదు అసలు. ఊకు ఫస్ట్ కాంచి చివరి దాకా కొట్టుకోవటమే, స్టోరీ లేదు. ఎవరు పెద్దోళ్ళు, మా బొట్టు పెద్దోళ్ళం పోయి చూస్తాం, కొద్దిగానే అర్థం కావాలిగా. అసలు ఏది
ఫ్యామిలీ ఆడియన్స్ వెళ్ళి చూడొచ్చు అంటే మిగిలిన వాళ్ళు పెద్దలు వెళ్ళి చూడొచ్చు అంటారు సినిమా?
చూడలేము మేము అసలుకి. ఒక తెలియక ఒకసారి పోతే ఇంక రెండోసారి పోలేము కూడా పోతే తలకాయ నొప్పి లేచింది నాకే. మా హీరో అసలు పోయింది.
ఒక మాటలో ఎన్టీఆర్ గారిని మీరైతే ఎలాంటి రోల్లో చూడాలనుకున్నారు, ఎలాంటి సినిమా తీయాలనుకున్నారు ఒక అభిమానిగా?
మంచి మా సింహాద్రి సింహాద్రి టైప్లో మరి రాఖీ వచ్చింది, కళ్ళం నీళ్ళు ఇప్పుడు కూడా చూస్తా నేను, ఎన్నిసార్లు చూస్తా. అట్ట తీస్తే బాగుంటుంది కానీ ఇదేంది అంత తన్నుకోవటం కొట్టుకోవటం. అసలు ఆయన ఇళ్ళనకు పెట్టిండు హీరో టైగర్ తీసుకుని ఇళ్ళనకు పెట్టింది ఏందయ్యా? తీసి ఫ్లాప్లు వచ్చినాయి ఫ్లాప్లు వచ్చినాయి అంటే ఎట్ట కుదురుద్ది? అంత పెద్ద పెద్ద హీరోలు తీసుకుపోయి ఇంకేడరు మేము రెండు కార్లు ఎగరేసుకునేది ఎట్ట బాగా.
అంటే సినిమా చాలా బాగుంటది, రెండు కాలర్లు ఎగరేయచ్చు, ఖచ్చితంగా మీరు అందరికీ నచ్చుద్ది అన్నారు కదా.
ఆయన తెలియక అన్నాడు రామారావు, మా రామారావు తెలియక అన్నాడు బాగలే సినిమా.
ఒక మాటలో వార్ టూ గురించి మీరేం చెప్తారు?
వాటి గురించి చెప్పాలంటే బాగలేదు. నెక్స్ట్ టైం మా టైగర్తో సినిమా తీసేటప్పుడు కడుపులో భయభక్తులు పెట్టుకొని కొద్ది స్టోరీ మాలాంటి వాళ్ళం కూడా పోతాం, పాటలు మంచిగా పెట్టి తీయాల తీసేవాళ్ళు.